రాఘవేంద్ర స్వామివారి భార్య ప్రేతం ఎందుకయింది? పతిని విడిచి బావిలో దూకిన ఆమె విషాద గాథ మరియు రాఘవేంద్ర స్వామివారి పిల్లలకు ఏమైంది? ఈ కథ వింటే కోటి పుణ్యం, తప్పక చూడండి. మహనీయ సన్యాసిగా కీర్తించబడిన రాఘవేంద్ర స్వామివారి భార్య సరస్వతీదేవి అకాల మరణం చెంది ప్రేతంగా ఎందుకు మారింది? భర్త సన్యాస దీక్ష స్వీకరిస్తున్నారన్న వార్త విని ఇక ఆయనతో జీవించడం సాధ్యం కాదని భావించి బావిలో దూకి ప్రాణాలు తీసుకోవడానికి కారణం ఏమిటి? పూర్వాశ్రమంలో శ్రీ వెంకటనాథులుగా పిలువబడిన రాఘవేంద్ర స్వామి అలాంటి తప్పేమి చేశారు? చివరకు ప్రేతంగా తన ముందుకు వచ్చిన భార్యను చూసి రాయలు ఏమి చేశారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమిచ్చే రాఘవేంద్ర స్వామి జీవితంలోని ఒక కరుణాజనకమైన మరియు మహోన్నతమైన అధ్యాయం ఇక్కడ ఉంది. బాల్యం మరియు సంసార జీవితం. రాఘవేంద్ర స్వామివారి అసలు పేరు వెంకటనాథ. బాల్యం నుండే అపరమైన తెలివితేటలు మరియు తీక్షణమైన గ్రహణ శక్తిని కలిగి ఉన్న ఆయన చిన్న వయస్సులోనే తండ్రిని కోల్పోయారు. దీంతో ఇంటి బాధ్యత మొత్తం ఆయన అన్నగారైన గురురాజుపై పడింది. వెంకటనాథులు పెద్దయ్యాక సంపన్న కుటుంబానికి చెందిన సుగుణవతి అయిన సరస్వతిని వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత వారు కుంభకోణం వచ్చి శ్రీ సుధీంద్ర తీర్థుల ఆశ్రమంలో ద్వైత వేదాంతాన్ని లోతుగా అధ్యయనం చేశారు. ఈ దంపతులకు లక్ష్మీనారాయణ అనే ముద్దుల కొడుకు జన్మించాడు. కాని వెంకటనాథుల ఆర్థిక పరిస్థితి అత్యంత శోచనీయంగా ఉండేది. ఎన్నో రోజులు ఇంట్లో తినడానికి అన్నం లేక భార్యాబిడ్డలతో పస్తులు పడుకునే కఠిన పరిస్థితి ఎదురైంది. అయినప్పటికీ వారు దేవుడిపై ఉన్న నమ్మకాన్ని ఎన్నడూ వదులుకోలేదు. మంత్రసిద్ధి. ఒకసారి వెంకటనాథులను ఒక వేడుకకు ఆహ్వానించారు. వారు తమ భార్యాబిడ్డలతో అక్కడికి వెళ్ళినప్పుడు నిర్వాహకులు వారికి సరైన గౌరవం ఇవ్వకుండా అతిథుల కోసం గంధం తీసే పనిని అప్పగించారు. దీనికి కొంచెం కూడా బాధపడని వెంకటనాథులు ఆ పనిని గౌరవంగా అంగీకరించి గంధం తీయడం ప్రారంభించారు. గంధం తీస్తున్నప్పుడు ఆయనకు తెలియకుండానే అగ్ని సూక్తం పఠిస్తూ ఉన్నారు. ఆ గంధాన్ని అతిథులు తమ శరీరానికి పూసుకున్నప్పుడు వారి శరీరమంతా భరించరాని మంట పుట్టింది. అందరూ భయపడి వెంకటనాథుల వద్దకు వచ్చి తమ సమస్యను చెప్పుకున్నారు. అప్పుడు వెంకటనాథులు వైద్య మంత్రాన్ని జపిస్తూ మరోసారి గంధాన్ని సిద్ధం చేసి ఇచ్చారు. దానిని పూసుకున్న వెంటనే అందరి శరీరమంట చల్లారింది. అప్పుడు తమ తప్పు తెలుసుకున్న ప్రజలందరూ వెంకటనాథులను క్షమాపణ కోరారు. ఈ ఘటనతో తనకు తెలియకుండానే మంత్రసిద్ధి కలిగిందని వెంకటనాథులు గ్రహించారు. సన్యాసానికి ఆహ్వానం. వెంకటనాథుల ఈ అద్భుతం గురించి తెలుసుకున్న ఆయన గురువులైన శ్రీ సుధీంద్ర తీర్థులు ఆయన్ను పిలిచి, నా దేహత్యాగ సమయం దగ్గరపడింది. నా తర్వాత నువ్వే ఈ మఠానికి పీఠాధిపతి కావాలి. నువ్వు సంసారాన్ని త్యజించి సన్యాసాన్ని స్వీకరించి ఈ పీఠాన్ని అలంకరించాలి అని ఆదేశించారు. గురువుగారి మాటలతో వెంకటనాథులు ధర్మ సంకటంలో పడ్డారు. తన భార్య మరియు బిడ్డ భవిష్యత్తును తలచుకుని గురువుగారే ఇది నా వల్ల కాదు, సంసారంలో ఉన్న నేను సన్యాసి కావడం సరికాదు అని వినయంగా నిరాకరించారు. దానికి గురువులు లేదు వెంకటనాథ, సాక్షాత్తు భగవంతుడే నా కలలోకి వచ్చి నువ్వే ఈ మఠానికి ఉత్తరాధికారి కావాలని సూచించాడు అని చెప్పినా వెంకటనాథులు అంగీకరించక అక్కడ నుండి వెళ్లిపోయారు. అయితే ఆ రోజు అర్ధరాత్రి వెంకటనాథుల కలలో సరస్వతీదేవి కనిపించి, వెంకటనాథ, నువ్వు పుట్టింది కేవలం నీ భార్యా పిల్లలను పోషించడానికి మాత్రమే కాదు, కోట్లాది ప్రజల దుఃఖాన్ని నివారించి వారి కన్నీళ్లను తుడవడానికి. అందువల్ల నువ్వు సన్యాసం స్వీకరించాల్సిందే అని ఆజ్ఞాపించింది. దైవిక ఆజ్ఞతో వెంకటనాథులు సన్యాసి కావడానికి మానసికంగా సిద్ధమయ్యారు. సరస్వతి ఆత్మార్పణ. ఈ కఠినమైన విషయాన్ని భార్యకు చెప్పాలని నిశ్చయించుకున్న వెంకటనాథులు ఆమెను పిలిచి, ధనం వస్తే దారిద్ర్యం పోతుంది, కాని సన్యాసం వస్తే సంసారమే పోతుంది కదా అని పరోక్షంగా అడిగారు. ఆయన మాటల అర్థాన్ని గ్రహించిన భార్య, స్వామి, మీరేమి మాట్లాడుతున్నారు అని భయంతో ప్రశ్నించింది. అప్పుడు వెంకటనాథులు తనకు సన్యాసి కమ్మని దైవాజ్ఞ అయిన విషయాన్ని తెలిపారు. ఇది విన్న వెంటనే సరస్వతి గుండె బద్దలైంది. వద్దు స్వామి, మీరు సన్యాసి అయ్యేంత తప్పు నేనేమి చేశాను, ఇది న్యాయం కాదు అని అక్కడి నుండి వెళ్లిపోయింది. ఆ తర్వాత వెంకటనాథులు నేరుగా గురువుగారి వద్దకు వెళ్లి తాము సన్యాస దీక్షకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. శ్రీ సుధీంద్ర తీర్థుల సమక్షంలో వెంకటనాథులు సన్యాసాన్ని స్వీకరించి శ్రీ రాఘవేంద్ర స్వామిగా నామధేయులయ్యారు. ఇక్కడ తన భర్త సన్యాసం స్వీకరించిన వార్త తెలిసిన సరస్వతి మనసు నొచ్చుకుని, ఈ దేహం నా పతి సేవకే అంకితం, ఇక ఆయన సేవ చేసే భాగ్యమే లేనప్పుడు నేను బ్రతికి ప్రయోజనం ఏమిటి అని ఆవేదన చెంది దగ్గరలోని బావిలో దూకి ప్రాణత్యాగం చేసింది. వారి కుమారుడు లక్ష్మీనారాయణ అనాథ అయ్యాడు. ప్రేతమైన భార్య, మోక్షం ప్రసాదించిన పతి. తన భర్తపై ఉన్న అమితమైన ప్రేమ, తీవ్రమైన బాధ మరియు అసంపూర్ణమైన కోరికల కారణంగా అకాల మరణం చెందినందున సరస్వతి ఆత్మ ప్రేతంగా మారి భూమిపై తిరగసాగింది. తన భర్తను చివరిసారి చూడాలనే తపనతో ఆత్మ రాఘవేంద్ర స్వామి ఉన్న చోటుకు వెతుక్కుంటూ వచ్చింది. స్వామి, నేను మీ సరస్వతిని వచ్చాను అని ప్రేతరూపంలో ఉన్న ఆత్మ పలికింది. దానికి రాయలు శాంతంగా, సరస్వతి, నువ్వు చాలా తొందరపడ్డావు అన్నారు. అప్పుడు ఆ ఆత్మ, తొందరపడింది నేనా లేక మీరా? భార్యా బిడ్డలు ఉన్న సన్యాసం స్వీకరించడం న్యాయమా? మీపై ప్రేమతో నేను ప్రాణాలు కోల్పోవడం పాపమా అని ప్రశ్నించింది. దానికి రాఘవేంద్రులు కరుణతో, సరస్వతి, నేను ఈ సన్యాసాన్ని స్వీకరించింది కేవలం నాకోసం కాదు, లోక కళ్యాణం కోసం. నీ భర్త కేవలం నీకు మాత్రమే పరిమితం కాకుండా ఈ లోకమంతటికి ఆదర్శప్రాయుడు అవ్వడం నీకు సంతోషాన్నివ్వదా అని మృదువుగా అడిగారు. పతి మాటల వెనుక ఉన్న మహోన్నతమైన ఉద్దేశ్యాన్ని గ్రహించిన సరస్వతి ఆత్మ శాంతించి తలవంచింది. తన సుగుణవతైన భార్య ప్రేతంగా తిరగడాన్ని సహించలేని రాఘవేంద్ర స్వామి తన తపశ్శక్తితో పవిత్ర తీర్థాన్ని ఆత్మపై ప్రోక్షించి దానికి ముక్తిని ప్రసాదించారు. సరస్వతి ఆత్మ బంధవిముక్తి పొంది స్వర్గస్థురాలైంది. ఇలా రాఘవేంద్ర స్వామివారు లోక కళ్యాణం అనే మహోన్నత ధ్యేయం కోసం తమ ప్రియమైన భార్యను, ముద్దుల కొడుకును మరియు సంసార సుఖాన్ని త్యాగం చేశారు.
వారి ఈ త్యాగం నేటికి ఒకే సత్యాన్ని చాటుతుంది: వ్యక్తిగత సుఖం కంటే సమాజ హితమే శ్రేష్టమైనది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.